Kusumahara Kusumahara Kusumahara. అమలాంజలి నుండి మరొక శీర్షిక విందాము. బాధ్యత. తన బిడ్డలను చూచుకొని తండ్రి ఆశపడతాడు. బిడ్డలు పెరిగి పెద్దవారై తన బాధ్యతను తీసుకుంటారు. తనకు భారం తగ్గిపోతుంది, విశ్రాంతి దొరుకుతుందని. మరి తండ్రి కోరిక తీరాలంటే బిడ్డలు క్రమపద్ధతిలో పెరగాలి. పరిసర మాయా ప్రభావానికి లొంగిపోకుండా ఉండాలి. మా తండ్రి కోరిక ఆశయం నిలబెట్టి తీరాలని పూనుకోవాలి. ఆ విధంగా తయారైతేనే తండ్రి ఆశలు తీరే అవకాశం ఉంటుంది. అలాగే మన ప్రభువు శ్రీ హరనాథ మహాప్రభువు చెప్తున్నారు, మీరు పెద్దవారు కండి, అలా అయితేనే నాకు విడుదల, అలా కాకపోతే విడుదల ఆశ ఎక్కడా? ప్రభువు మాటల్ని గూర్చి ఒక్కమారు ఆలోచించండి. ప్రభువు పెద్దవారుగా మనం తయారు కావాలని అంటున్నాడు. అనగా శారీరకంగానో లేక ఆధ్యాత్మికంగానో బాగా యోచిద్దాం. మనం శారీరకంగా వయసులో పెద్దవారం కావటానికి కష్టపడనక్కర్లేదు. ఆయువు ఉన్నంత వరకు వయసు పెరుగుతూనే ఉంటుంది. చివరికి పెరిగి పెరిగి ఒక్క మారుగా అంతమవుతుంది. ఇది కాదు, ఆధ్యాత్మికంగా పెద్దవారం గొప్పవారం కావాలి. భక్తి భావంలో ప్రభునికి దగ్గరవారమై, ప్రభునికి తగ్గవారమై, ప్రభుని బాధ్యతను ఏ మాత్రమైనా స్వీకరించి ప్రభునికి సజీవ ప్రతినిధులమై సంసారంలో జీవించటం కోసం పెద్దవారం కావాలి అని. మనకి ఇది ఎలా సంభవమవుతుంది? ఈ విషయం ఆలోచిస్తేనే అగమ్య గోచరంగా ఉంటుంది. మరి మనం ప్రభునికి తగిన బిడ్డలమై ప్రభుని ఆశని తీర్చేదెలా? ఇక ముందుగా చేయవలసిన సాధన ప్రభుని నామస్మరణ. ఇది ప్రధాన సాధన. ప్రభువు చెప్పిన ఏ బోధని ఆచరించాలని పూనుకోబోయినా ముందు ఈ నామస్మరణ చాలా ప్రధానం, చాలా ఆవశ్యకత ఆవశ్యకమై ఉంది. ఇది ఎంత ఎక్కువగా అలవాటు చేసుకుంటే అంతగా ఆనందమే మనలో వ్యాప్తమై ఉంటుంది. ఆ ప్రభువుపై ధ్యాస పెరుగుతుంది, ప్రభుని ఎడల ప్రేమ పెరుగుతుంది. ఆ ఆనందమయుడు ఆనందదాత నామం కాబట్టి ఆనందం పెద్ద సంపద అయి మనలో ఆవరిస్తుంది. శ్రీ హరప్రభువే చెప్తున్నాడు, కృష్ణనామం చేసుకుంటూ ఆనందంగా ఉండు అని. కానీ ఈ నామస్మరణతో పాటుగా మహాత్ముల జీవిత గాథలను కూడా బాగా తెలుసుకోవాలి. మహాత్ములు కూడా మనవలనే పుడతారు, మనవలనే పెరిగి ఇదే లోకంలో తిరుగుతూ ఉంటారు. కానీ వారెలా మహాత్ములైనారు? వారు ఏ ఏ గుణాలను నిలుపుకున్నారు? దేన్ని వారు ప్రధాన సంపదగా చేసుకున్నారు?
వారి స్వభావాలు ఎలాంటివి, ఇవన్నీ జాగ్రత్తగా పరిశీలించాలి. ఇక మన స్థితి, మన లక్షణాలు ఏమిటి, ఆ మహాత్ములకు మనకి తేడా ఎంత తేడా ఉంది అని ఆలోచించాలి. మన అంతరంగాలలో ఏ ఏ విషయాలు ఏ మాయా దిట్టవుగా దిట్టంగా కరుడు కట్టింది, ఇవన్నీ బాగా తర్కించుకొని ఇక చెయ్యవలసిన కర్తవ్యం ఏమిటో ఊహించుకోవాలి. ఎంతవరకు జన్మించటం, పెరగటం, సంసారం పెంచుకొని అదే మాయలో మునిగి మరణించటం, ఇక ఇదే పని. ఒక రకంగా చెప్పాలంటే ఒకే క్లాసులో అనంతంగా కూర్చోవటం అని చెప్పవచ్చు. మార్పుకి అవకాశం లేదు. మార్పు కావాలంటే ఏం చెయ్యాలి? జన్మించిన ఉద్దేశం ఏమిటో మనలో దృఢంగా నిలవాలి. ప్రభుని మాటలు గాఢంగా నాటుకోవాలి. మన జీవితాలు ఈ లోకంలో ఎలా గడిచినా దాని గురించిన బాధయే మనలో చేరకూడదు. మహాభక్తుల మహాత్ముల గాథలో గాథలలో వారు జీవిత పరమ లక్ష్యంగా ప్రభు ధ్యాసకి, ప్రభువుకి, ప్రభు భావానికి, ప్రభు మార్గానికి, ప్రభువుపై విశ్వాసానికి ప్రాధాన్యత ఇచ్చారు. సాంసారిక ఉన్నతం ఉన్నతి వైపు వారికి దృష్టి లేదు. వారి దృష్టియే వేరు. అలా మనము తయారు కావాలి. లక్ష అడ్డంకులు, ఇబ్బందులు, బాధలు వచ్చినా లక్ష్యం చెదరకూడదు. ప్రతి క్షణం మన జీవిత బాటలో వచ్చే ఎత్తుపల్లాలను బట్టి ప్రభుని ఆధారంతోటే తట్టుకుంటూ ఒకే ఒక ధ్యేయంగా ప్రభు నామస్మరణని, ప్రభు ధ్యాసని నిలుపుకుందాం. ప్రభు బోధల్లోని ఒక్కొక్క అక్షరాన్ని చెదరని శిలాక్షరంగా మన హృదయాలలో నిలుపుకుందాం. మనకి ఇందుకు తగిన సాంగత్యం దొరికితే వారిని కలుసుకొని హృదయం తెరచి ప్రభు లీలా గుణగాథలని చెప్పుకుంటూ పరమానందాన్ని అనుభవిద్దాం. అలా కాకపోతే ఏకాంతంలో కూర్చొని ప్రభుని స్మరించుకుంటూ ప్రభు భావంలో మైమరచిపోతాం. ఇక కర్తవ్య భూమిలో కేవలం మనకై ఏర్పడ్డ కర్తవ్యాలని ఆ ప్రభువునే దృష్టిలో ఉంచుకొని నిర్వహిస్తూ ఒక్క క్షణకాలం వ్యవధి దొరికిన ప్రభు భావంలో లీనమైపోదాం. ఇలా మన భావలోకంలో ప్రభునికి ప్రాధాన్యత ఎంతెంతగా పెరిగితే అంతంతగా మన ప్రభువు మనకు చేరువలో ఉన్నట్లు మనకే అనుభవమవుతూ ఉంటుంది.
ఈ లోకంలో ప్రభునికి అత్యంత ప్రేమపాత్రులు ఎవరంటే నిరుపేదలు, దుఃఖితులు. జనవాక్యమే ఉందిగా, దిక్కులేని వారికి దేవుడే దిక్కని ప్రభువు ఎన్నెన్నో లేఖలలో చెప్తున్నాడు. వారిని కనిపెట్టమని, మనకు చేతనైనంత చేతనైనంతగా మాటలతో కానీ, డబ్బు ద్వారా కానీ, చేతల ద్వారా కానీ సహాయపడమని. అలా కాకుండా మనం అలా కూడా మనం ఆచరిస్తూ ప్రభు బిడ్డలం అనిపించుకోవాలి. నిరాడంబరంగా ఉంటూ ప్రపంచ దృష్టిలో కంటే ప్రభుని దృష్టిలో ప్రధానులమవుతూ జీవితాన్ని గడుపుదాం. రెండవ చూపు లేకుండా ఒక ఒక్క ప్రభుని వైపుననే చూపు నిలిపి జీవితాలను సాగిద్దాం. ఇక ప్రభువు మనపై ఏ ఆశ పెట్టుకున్నాడో ఆ ఆశని తీర్చుకోవడానికి తగినట్లుగా ఆయనే తయారు చేసుకుంటాడు. మన ఆస్తి, మన సంపద ప్రభునామం, ప్రభుభావం. ఈ భూమి మీదకు వచ్చినందుకు మనం వెంటబెట్టుకుని వెళ్ళగలిగిన మహాధనం ప్రభువు మన పెన్నిది. ఇంతకంటే ఇక్కడికి వచ్చి దక్కించుకొనవలసినది ఏమీ లేదు. ఈ సంపదతో మనం పెద్దవారం గొప్పవారమై తులతూగుతుంటే ప్రభుని కోరిక నెరవేరుతుంది, ప్రభుని ఆశ ఫలిస్తుంది. జై శ్రీ కుసుమహరనాథ ప్రభుకి జై.